నమస్కారం, నేను మీ సురేష్. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం శృంగవృక్షం గ్రామంలో కలెక్టర్ చదలవాడ నాగరాణి పర్యటించారు. భూ సర్వేని పరిశీలించారు. గ్రామ సభల్లో పాల్గొన్న కలెక్టర్ రైతులు, స్థానికులతో పాటు నేలపై కూర్చొని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
సార్, చిన్న సమస్య. ఇప్పుడు ఒక ఎకరం పొలం ఉంది సార్. పక్కోళ్ళ దాంట్లో నా 10 సెంట్లు ఎక్కేసి ఉన్నాయి. ఎక్కేసి ఉంటే ఆ రైతు మనకి అవైలబుల్
ఇక్కడేమో కౌలు రైతుకేమో వ్యవసాయం ఇస్తున్నారు. ఈ
అందుబాటులో ఉండట్లేదండి. మనం ఎంత సర్వే చేసినా మళ్ళీ అదే ప్రాబ్లం, మళ్ళీ అదే కనపడుతుంది.
ప్రాబ్లం మన పొలం అవతల సరిహద్దులో అవతల ఉంటున్నారు.
మనం ఎంత సర్వే చేసినా సమస్య అలాగే ఉంటుందండి.
మరి వాళ్ళు ఏం చేస్తున్నారు అలాంటప్పుడు? లేదు, ఈయన అడిగితే మా సార్ మాకేమీ చెప్పట్లేదండి అని ఇదే చూడండి.
అని ఒక పరిష్కారం చెప్తాను. చాలా
మీరు గవర్నమెంట్ స్థలాలన్నీ కూడా దీన్ని బేస్ చేసి తీసుకుంటున్నారు. మా గవర్నమెంట్ స్థలాలన్నీ కూడా.
సర్వే జరిగిన విలేజెస్లో ఒక డైరెక్షన్, గవర్నమెంట్ నుంచి ఒక డైరెక్షన్ వచ్చేది ఉంది. దాని మీద ఒక
లాస్ట్లో ఫైనల్ వచ్చి ల్యాండ్ కొలుస్తారంట. ల్యాండ్ కొలిస్తే 1977లో 150 సెంట్స్ కింద రిజిస్టర్ చేశారు. ఇచ్చారు దీంట్లో పాస్బుక్ ఈ 90
ఇవన్నీ ఉంటున్నాయి. ఈ రీసర్వేలో చాలా వరకు మినిమైజ్ అయిపోయింది.
ఇది సర్వే.
అలాంటప్పుడు ఆ పరిస్థితుల్లో మన సమస్యను ఎలా క్లియర్ చేస్తాం? ఖచ్చితంగా ఆయన దగ్గర.
రీసర్వే గ్రామాల్లో రీసర్వేని మనం మన జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో మండలానికి ఒక జిల్లాని, మండలానికి ఒక గ్రామాన్ని తీసుకుని పైలట్గా రీసర్వే అంతా కూడా చేయడం జరుగుతుంది. అయితే గతంలో చేసిన రీసర్వేలో ఏదైతే తప్పులు దొరికినాయో, రైతులకు సరిగ్గా తెలియకుండా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుని మార్పులు చేర్పులు చేశారు. అలాంటివి పునరావృతం కాకుండా రైతులందరినీ కూడా మొదటి స్థాయి నుంచి కూడా ఇన్వాల్వ్ చేసి ఈ రీసర్వే అనేది ఒక పైలట్గా చేయడం జరిగింది. ఈ Palakoderu మండలంలో శృంగవృక్షం విలేజ్లో గత 15 రోజులుగా రీసర్వే జరిగింది. రీసర్వే స్టార్ట్ అయ్యింది. దానికి ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది చూడటానికి వచ్చాను. గ్రామస్తులందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. కొన్ని సమస్యలు అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగిందండి.
వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.